గౌరవనీయులు కల్వకుంట్ల తారక రామారావు గారు ఈ నెల 20వ తారీఖున ఉదయం 10 గంటలకు సూర్యాపేట జిల్లా కేంద్రానికి విచ్చేస్తున్నారు. కావున తుంగతుర్తి మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ముఖ్య నాయకులు, గ్రామ ముఖ్య నాయకులు అందరూ కూడా తమ తమ బైకుల మీద ఉదయం 10 గంటలకల్లా సూర్యాపేట పట్టణానికి చేరుకునే విధంగా అందరూ హాజరు కావాలి. మన ప్రియతమ నేత మాజీ శాసనసభ్యులు గాదరి కిషోర్ కుమార్ గారి ఆదేశానుసారం మనం అందరం కూడా వారి నాయకత్వంలో సూర్యాపేటకు చేరుకోవాల్సిన అవసరం ఉంది. గాదరి కిషోర్ కుమార్ గారితో పాటు మిగతా మాజీ శాసనసభ్యులు, అట్లాగే మన మాజీ మంత్రివర్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారు కూడా ఆ కార్యక్రమానికి హాజరవుతున్నారు. కాబట్టి 20వ తారీఖు నాడు జరిగేటువంటి జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని మనందరం హాజరై జయప్రదం చేయాలని కోరుకుంటూ, గత 3 రోజుల క్రితం తుంగతుర్తి నియోజకవర్గ కేంద్రంలో జరిగినటువంటి కాంగ్రెస్